హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటో ఈ జనాలు కుళ్ళుకొని చచ్చిపోతున్నారు. ఏంటక్కా ఏమైంది ఎలా అంటున్నావు అనుకుంటున్నారా? ఏముంది, ఎప్పుడు జరిగేదేగా. మనం ఏం చేసినా కొందరికి నచ్చదు, మంచి చేసినా చెడు చేసినా. అలా అని సైలెంట్గా ఉండాలి కదా, అలా ఉండరు. మనం ఇదే మన ప్రయత్నం ఏదో మనం చేసుకుంటున్నాం సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో. చూడలేని వారు బ్యాక్ బిచ్చింగ్ చేయడం, కమెంట్స్ చేయడం చేస్తుంటారు. కమెంట్ చేసేవారు చాలా ఎక్కువైపోయారు ఈ కాలంలో. అలా అని గమ్మున ఉంటారా? అది కాదు, పక్క వాళ్ళ లైఫ్లోకి తొంగి చూస్తూ ఉంటారు. మీరైతే ఖాళీగా మీలా మేము కూర్చోవట్లేదు కదా. అలా బ్యాక్ బిచ్చింగ్ చేయడం, కామెంట్స్ చేయడం తప్పు కదా. నాకు ఎలా తెలిసింది అని అనిపిస్తుంది కదా మీకు కామెంట్ చేసే వాళ్ళకి. ఎలా తెలిసేది ఏంటి? మీరు ఎవరితో ఎవరితో అయితే చెప్తారో వాళ్ళు వచ్చి నాకు చెప్పారని గ్యారంటీ ఏముంది? వాళ్ళు ఏమైనా గమ్మున కూర్చుంటారా? ఈ రోజుల్లో ఎవరికి నమ్మనికి లేదు. అలా అని అందరూ అలా ఉండరు, కొందరు కొందరు మంచి వాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళ బాధ ఏంటో నాకు అసలు అర్థమే కావట్లేదండి. మనం ఎదుగుతున్నామని భయపడుతున్నారా, లేదా వాళ్ళకి ఏమీ రాదని బాధపడుతున్నారో అర్థం కావట్లేదు. మీరు మొత్తానికైతే మీలా తిని ఖాళీగా కూర్చొని కామెంట్స్ అయితే చేయట్లేదు కదండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.